హనుమంతుడి తొమ్మిది రూపాల గురించి తెలుసా? హనుమంతుడిని సప్త చిరంజీవులలో ఒకరిగా పరిగణిస్తాం. శివుడి అంశంతో హనుమంతుడు పుట్టాడని కాబట్టి సమస్త గ్రహ దోషాలు, బాధలు ఆయనను పూజిస్తే తగ్గుతాయని అంటారు. అయితే హనుమంతుడికి తొమ్మిది రూపాలున్నాయి. వాటి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అవేంటో చూద్దాం. ప్రసన్న ఆంజనేయ స్వామి. హనుమంతుడు వాస్తవానికి ప్రసన్న వదనుడిగా ఉంటాడు. చేతిలో గద పట్టుకుని అభయం ఇస్తున్నట్టు వరద ముద్రలో ప్రశాంతంగా కనిపిస్తాడు కాబట్టి ప్రసన్నాంజనేయ అని పిలుస్తారు. వీరాంజనేయ స్వామి హసీతాన్వేషణలో భాగంగా సముద్రం దాటాల్సి వచ్చినప్పుడు జాంబవంతుడు చెప్పగా తన శక్తులను గుర్తు చేసుకుని సముద్రాన్ని దాటుతాడు. ఆ సమయంలో వీరాంజనేయ స్వామి రూపంలో ఉంటాడు. వింశతి భుజం. రామాయణ యుద్ధంలో ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ సమయంలో ఆంజనేయుడు తన శక్తిని పెంచుకోవడానికి ఇరవై ఆయుధాలను ఉపయోగించగల రూపాన్ని తీసుకున్నాడట. దీన్నే వింశతి భుజ ఆంజనేయ స్వామి రూపం అంటున్నారు. పంచముఖి. రామ లక్ష్మణులను మహిరావణు అపహరిస్తారు. అప్పుడు హనుమంతుడు అహిరావణ, మహిరావణులను వధించడానికి పంచముఖి ఆంజనేయ స్వామి రూపం దాల్చుతాడు. అష్టాదశ భుజ. రామరావణ యుద్ధంలో లంక సైన్యాధిపతులలో ఒకరైన అతికాయుడు అనే రాక్షసుడి విల్లును విరగొట్టడానికి ఆంజనేయ స్వామి అష్టాదశ భుజ అనే రూపాన్ని తీసుకున్నాడు. సువర్చలపతి. హనుమంతుడు లక్ష్మణుడి ప్రాణాలను కాపాడటానికి సంజీవనిని తీసుకురావడం కోసం మేరు పర్వతానికి వెళతాడు. అక్కడ సంజీవని ఏదో తెలియక మేరు పర్వతంలో ఒక భాగాన్ని పెకిలించి తీసుకువస్తున్నప్పుడు సువర్చలపతి రూపాన్ని దాల్చాడట. చతుర్భుజ ఆంజనేయుడు. లంక ప్రయాణంలో సైన్యం కరువుతో బాధపడుతూ ఉంటుంది. వారికి ఆహారం అందించడానికి హనుమంతుడు చతుర్భుజ రూపంలో అమ్మ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో సైన్యం ఆకలి తీర్చాడట. ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి. రామాయణ యుద్ధంలో రావణుడు గ్రహయుద్ధంలో గ్రహాలను ఉపయోగిస్తాడు. ఆ గ్రహాలు లొంగిపోయేలా చేయడం కోసం భయంకరంగా ఉగ్రంగా ఉన్న ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి రూపం తీసుకుని ఆ గ్రహాలను లొంగదీసుకున్నాడట. వానరాకార ఆంజనేయ స్వామి. లంకకు వెళ్లే మార్గాన్ని వెతుకుతున్నప్పుడు హనుమంతుడు వానర రూపాన్ని ధరించాడట. హనుమంతుడు వానరుడైనా ఆయన రూపం ఇతర వానరులకు విభిన్నంగా మనుష్య రూపంలో కలిసిపోయి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.